మన ప్రేక్షకులందరికీ కూడా పాశాంకుశ ఏకాదశి శుభాకాంక్షలు. మనందరికీ అంటే ముఖ్యంగా మన ఫాలోవర్స్ అందరికీ కూడా విదితమే, మన ఛానల్ ఏదైనప్పటికీ కూడా మన పర్వదినాలు ఏవైతే ఉంటాయో, వివిధ ప్రత్యేకతలు ఏవైతే ఉంటాయో వాటిని తప్పకుండా మనము స్పృశిస్తూ వీడియోలు చేయటం అనేది మీ అందరికీ విదితమే. ముఖ్యంగా ఈ ఏకాదశులు అనేవి మన దాంట్లో అందరూ కూడా ఆసక్తిగా కూడా తిలకిస్తూ ఉంటారు. తర్వాత మరి ఏదైనప్పటికీ కూడా ఈ ఏకాదశులు అనేవి ఇక్కడ మనం ప్రేక్షకుల సంగతి పక్కన పెడితే, ఏదైతే హిందూ ధర్మచక్రంలో పురాణ ఇతిహాసాల్లో ఏకాదశులకున్న ప్రాధాన్యత చాలా ఉత్కృష్టమైనది, మరి పరమ విశిష్టమైనది. కనుక ఈ ఏకాదశుల్ని శక్తానుసారం అంటే ఒక్కొక్కరికి మరి ప్రతి ఏకాదశి కూడా ఉపవాసం ఉండటం, ఏకాదశిని వ్రతంగా భావించి కొన్ని సంవత్సరాల పాటుగా చేయటం అనేది కూడా మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా మనం ఏంటంటే ప్రతి ఏకాదశికి ఆ ఏకాదశికి ఉన్న విశిష్టతని తెలియజేయడంతో పాటు మరి కొత్తగా ఏదైనా సరే ఆ ఏకాదశి అంటే మనం ప్రతి ఏకాదశిని మనం ఎలాగో చేసుకోవాలి. ఇరవై నాలుగు రకాల ఏకాదశులు ఉంటాయి. మళ్ళీ అధిక మాసం వస్తే అప్పుడు కొన్ని సందర్భాల్లో ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. కనుక ఈ ఏకాదశుల్ని మనం శక్తానుసారం ఎలా వినియోగించుకోవచ్చు అనే దానికోసమే మనం ప్రతి ఏకాదశిని కూడా ఉపయోగించుకోవటం అనేది జరుగుతుంది. మరి ఇదే రోజు కనుక మనం చూసుకున్నట్టయితే ఈ ఏకాదశి విజయదశమి అయిన మర్నాడు రోజు అంటే ఆశ్వీజ శుక్ల ఏకాదశి శుక్రవారం నాడు మనకి వస్తుంది. తర్వాత ఇదే రోజు శుక్రవారం నాడు మనకి శ్రవణ నక్షత్రం అనేది కూడా ఉండు ఉదయం పూట అయితే కనుక ఇంచుమించుగా పదింటిలోపు. తర్వాత వచ్చేప్పటికీ దీన్ని ఈ ఆశ్వీజ శుక్ల ఏకాదశిని పాశాంకుశ ఏకాదశిగా అభివర్ణించారు. అంటే మనము ఎవరైనా సరే ఎన్ని రకాల పాపాలు చేస్తే అంతగా ఈ అంకుశం అంటే ఈ పాస్ పాపభరితమైన ఈ అంకుశం మన్ని బాధిస్తుంది, అదే మరి యమపాసమై పీడిస్తుంది. కనుక అలాంటి పాపాల నుంచి ప్రక్షాళన పొందడానికి, పవిత్రం అవడానికి మనకి వ్యాస భగవానుడి వివిధ పురాణాల ద్వారా తెలియజేసిన ఈ ఏకాదశి విశిష్టతలు. అయితే సాధారణంగా ఏకాదశికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎక్కువ శాతం మనకి పద్మపురాణంలో లభిస్తాయి. ఇందులో మొత్తం అన్ని ఏకాదశుల యొక్క వివరణ కూడా మనకి కనిపిస్తుంది. కనుక పురాణాలు చదివే పఠనం చేసే అభిరుచి ఉన్న వాళ్ళకి మీకు ఏదైనా సరే ఇప్పుడు ఈ భౌతికంగా ఇప్పుడున్న సామాజిక పరంగా ఎక్కువ విషయాలన్నీ కూడా మనకి ఎక్కువగా పద్మపురాణంలో కనిపిస్తాయి. సరే, ఇప్పుడు మనం ఈ పాశాంకుశ ఏకాదశి అంటే అన్ని రకాల వాళ్ళు, అటు పండితులు, పామరులు, మరి ఏదైనప్పటికీ కూడా ఎవరైనా సరే ఈ పాశాంకుశ ఏకాదశిని ఎట్లా వినియోగించుకోవాలంటే ఇందులో మనం మొదటే చెప్పాం. మనం ఏదైనా సరే కొన్ని పాపాలు తెలిసి చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం, కొన్ని తప్పించుకోలేని పరిస్థితుల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేస్తూ ఉంటాం. మనం చేసే పాపం ఏదైనప్పటికీ కూడా అది మళ్ళీ పవిత్రమై బాసిల్లాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ పాశాంకుశ ఏకాదశిని వినియోగించుకోవాలి. మనం అందరం కూడా ఈ ఆత్మ ప్రక్షాళన, పరిశీలన, అంతరాత్మ సాక్ష్యభూతం ఇవన్నీ కనుక చూసుకుంటే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్కడ పాపాలు చేశారు, ఎక్కడ పుణ్యాలు చేశారు, ఎవరిని కష్టపెట్టారు, ఎవరిని మరి సంతోషకరంగా చూసుకున్నారు, ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తాయి. కానీ మనం ఏంటంటే కొంతవరకు వాటిని అలక్ష్యం చేసుకుని పాపాలని మరింత పెంపొందించుకుంటూ ఉంటాం. ఇక్కడ ఏదైనప్పటికీ కూడా మరి గతంలో కనుక చూసుకున్నట్టయితే అనేక రకాలైన పాపాలు చేసిన ఒక సజ్జనుడు ఆ పాప భారం వల్ల తన ఇంటి పుత్రికకు వైదవ్య యోగం కలిగితే దాన్ని పురస్కరించుకుని అది ఆమెకి వైదవ్య యోగం రావడానికి నువ్వు చేసిన పాపాలతో పాటు గత జన్మలో ఆమె చేసిన పాపం దంపతుల పట్ల ప్రవర్తించిన విధానంలో ఆమెకి ఈ రకమైన ఇబ్బంది కలిగిందని చెప్పి శ్రీకృష్ణుడు తెలియజేయటం అనేది ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా వీటన్నిటి నేపథ్యంలో కూడా మనకి అర్థమయ్యేది ఎప్పుడు కూడా పాపం పాపమే. అది మనం ఎలాగైనా సరే దాన్ని ఇప్పుడు మనం ఈ జన్మలో తప్పించుకున్నా ఇంకో జన్మలో అయినా అది మన్ని కర్మఫలంగా వెంటాడుతూ ఉంటుంది మన దుష్కర్మ ఫలితంగా. కనుక ఈరోజు మనం ఏదైనప్పటికీ కూడా చదువుకోగలిగితే విష్ణు సహస్రనామం చదువుకోవటం అనేది సాధ్యమైనంత వరకు కూడా శుక్రవారం అనేది ఇంచుమించుగా మనకి పదిన్నర నుంచి పన్నెండు వరకు రాహుకాలం అనేది ఉంటుంది. కనుక సాధ్యమైనంత వరకు కూడా పదిన్నర లోపుగా ఇప్పుడు నేను చెప్పబోయేది కానీ లేదా మీకు నచ్చి ఏదైనా సరే ఈ ఏకాదశికి సంబంధించిన అంటే విష్ణుమూర్తి ఆరాధన మీరు ఏది చేసుకోవాలన్నా కూడా ఆ సమయాన్ని కనుక దృష్టిలో పెట్టుకుని చేస్తే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. కనుక ఈ సమయంలోపుగా అంటే మనం ఏదైనప్పటికీ కూడా పదిన్నర లోపుగా విష్ణు భగవానుడి యొక్క అర్చన చేసుకోవటం, తర్వాత చదువుకునే ఓపిక ఉంటే కనుక మరి విష్ణు సహస్రనామాన్ని పఠించటం, తర్వాత మూడోది వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పుడూ కూడా మనం ఏదో ఒక మంత్రాన్ని కూడా ఉపదేశించడం అనేది జరుగుతుంది. ఈ మంత్రాన్ని చదువుకోవటం వల్ల అంటే ఇప్పుడు మనము ఏదైనా సరే సులభ రీతిలో ఉండేవి అందరూ కూడా చేసుకోవడానికి వాళ్ళ రోజుల్లో ఇష్టపడటం అనేది అయితే ఉంటుంది. కనుక సులభమైన రీతిలో అది కూడా విష్ణు సహస్రనామాల్లో ఒకటైన ఏదైతే ఉందో దానికి బీజాక్షరాలు చేసి అంటే ఓం శ్రీం హ్రీం గతి సత్తమాయ నమః, ఓం హ్రీం శ్రీం గతి సత్తమాయ నమః. అదే విష్ణు సహస్రనామంలో గతి సత్తమః గతి సత్తమః అని వస్తుంది. దానికి మనం ఈ రకంగా బీజాక్షరాలు చేస్తే దీనివల్ల ఏమవుతుంది అంటే గతి సత్తమః అంటే అన్ని రకాల గతుల్ని ఉత్తమ గతిగా మార్చగలిగే శక్తి ఉన్నవాడే ఆ విష్ణుమూర్తి. అందుకని మనం చేసిన దుర్గతులు అంటే ఏవైతే పాపాలు ఉన్నాయో ఆ పాపాలన్నిటి కూడా మనకి దుర్గతి పాలు చేస్తాయి మన్ని. కనుక అలాంటి దుర్గతుల్ని నశింపచేయగలిగే గతి సత్తముడు ఎవరు? విష్ణుమూర్తి. మరి ఏకాదశులు ఎవరి పరంగా? విష్ణుమూర్తి పరంగా. కనుక మనం ఈరోజు ఈ రకంగా ఈ నామాన్ని జపించి మరి ఈరోజు శుక్రవారంతో వచ్చిన ఏకాదశి కనుక మీరు లక్ష్మీనారాయణ హృదయం చదువుకున్నా కూడా మంచి ఫలితం రావటం అనేది ఉంటుంది. సరే, మరి నైవేద్యంగా ఏం పెట్టాలి అనేది కూడా మనకి సందేహంగా ఉంటుంది. తర్వాత దీపం అనేది ఈరోజు కనుక మీరు పెట్టాలి అనుకుంటే ఏడు ఒత్తులతో ఆవు నేతితో దీపం పెట్టాల్సి ఉంటుంది. అంటే ఒకే కుందెలో మీరు ఏడు ఒత్తులు వేసి పెట్టినా పర్వాలేదు, లేదా మీరు మొత్తానికి ఏడు ఒత్తులు వేసి రెండు కుందులు వేస్తే దాంట్లో నాలుగు దీంట్లో మూడు, అలా మొత్తం మీద మీరు సంఖ్య అనేది ఏడు ఒత్తుల్ని దృష్టిలో పెట్టుకోండి. కుందులు అనేది మనకి లెక్క కాదు, ప్రమిదలు అనేది మనకి లెక్క కాదు. కనుక మనకి కావాల్సిందల్లా కూడా ఏడు ఒత్తుల దీపం పెట్టడం. అప్పుడు ఈ ఏడు ఒత్తుల దీపం పెట్టి మనకి ఏడేడు జన్మల చేసిన పాపాలు ఏమైనా ఉంటే అవి ప్రక్షాళన కావాలి, అవి నశించిపోవాలి అనే ఒక అమృత సంకల్పంతో ఆ రకంగా మనం మనసులో కోరిక చెప్పుకుని, అయ్యా మరి మేమేం చేసామో తెలుసో తెలియకో పాపాలు చేసాం, ఆ పాపాలన్నీ కూడా నశింపజేయి భగవాన్ అని చెప్పి ఆయన యొక్క శరణాగతిని మనం పొందాలి. ఆ రకంగా చేసినట్టయితే మనకి ఈ రకంగా పుణ్యం లభించడం అనేది ఉంటుంది. తర్వాత ఏదైనప్పటికీ కూడా ఈరోజు మనం మొదలెట్టి ఇది పాప పాశాంకుశ ఏకాదశి కనుక మన యొక్క పాప ప్రక్షాళన కోసం ఈ రోజు నుంచి మనం ప్రయత్నించాలి. ఈ రకంగా ఏదైనప్పటికీ కూడా ఏడు అని ఇందాక మనం చెప్పుకున్నాం కాబట్టి ఏదైనా సరే వరుసగా కాకపోయినా కనీసం ఏడు ఏకాదశులు, ఇప్పుడు శుక్ల ఏకాదశి, బహుళ ఏకాదశి.